గత మూడు రోజుల నుండి ఇల్లంతకుంట మండల కేంద్రంలోని పలు గ్రామాలలో బూత్ కమిటీలు నిర్వహించడం జరిగింది. ఇప్పటి వరకు వాగొడ్డు రామన్నపల్లి అయితేంది, కనగర్తి అయితేంది, శ్రీరాములపల్లి అయితేంది, ఈరోజు మల్యాలలో కూడా ప్రతి బూత్ అధ్యక్షుడిని ఏకాగ్రహంగా ఎన్నుకోవడం జరిగింది. బూతు గెలిస్తేనే మనం అసెంబ్లీ గెలుస్తామనే స్థాయిలో ఇక్కడ ఒక బూత్ కమిటీలు పారదర్శకంగా నీ నా భేదాలు లేకుండా ఈ యొక్క బూత్ కమిటీలు వేయడం జరుగుతుంది. అదేవిధంగా బూత్ అధ్యక్షుని యొక్క బాధ్యతలు కూడా వారికి ఏమేం మనం ఏమేం చేయాలి, వాళ్ళ కర్తవ్యం ఏంది అనేది దిశానిర్దేశించడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి జిల్లా నుండి వచ్చే నాయకులు కూడా వచ్చి పర్యవేక్షిస్తున్నారు. కానీ బూత్ అధ్యక్షుని యొక్క బాధ్యత పర్ఫెక్ట్ ఉన్నదనుకో, మండలంలో ఉన్న ప్రతి ప్రోగ్రాం కావచ్చు, భారతీయ జనతా పార్టీ ఇచ్చే ఆరు ప్రోగ్రాంలే కావచ్చు, నిర్వర్తించడం వల్ల భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుందా అనే యొక్క విషయాలు ప్రజలకు తీసుకు తీసుకువెళ్ళడంలో ముందుంటారు. కాబట్టి బూత్ అధ్యక్షులు ఈ విషయాన్ని గమనించి ప్రజలలోకి తీసుకుపోవాల్సిన అవసరం ఎంతో ఉన్నది. అదేవిధంగా ఇంకా పది పదిహేను బూతులు వేయాల్సింది. ప్రతి కాడ కూడా ఎక్కడ కూడా నువ్వా నేనా అనకుండా పోటీ ఉన్నప్పటికీ కూడా కొందరిని మండల కేంద్రంలో తీసుకొని వాళ్ళని సమన్వయపరిచి వాళ్ళని ఏకాగ్రంగా ఎన్నుకోవడం జరుగుతుంది. దీనికి సహకరిస్తున్న స్థానిక నాయకులు కావచ్చు, జిల్లా నాయకులు కావచ్చు, శక్తి కేంద్రాలు కావచ్చు, ప్రజలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ ఈ యొక్క బూత్ అధ్యక్ష నియామకానికి సహకరించిన ప్రతి ఒక్కరందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది.
నెక్స్ట్ ఏంటి?
వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన bjp రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన దాని ప్రకారం ఈ నెల ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో మండలంలో ఉన్న మండల కమిటీలు కావచ్చు, అదేవిధంగా ఈ నెలాఖరులో ఉన్న ఇరవై తొమ్మిది ముప్పై తేదీలో జిల్లా కమిటీలు వేస్తామని నిన్నటి కాన్ఫరెన్స్లో తెలియజేయడం జరిగింది. అదేవిధంగా దీనికన్నా ముందు ప్రతి మండలంలో కూడా వంద క్రియాశీల సభ్యత్వం ఉండాలనే దశగా ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో ప్రతి ఒక్కరిని తట్టడం జరుగుతుంది. అప్పటి సభ్యత్వం అయినప్పటికీ కూడా క్రియాశీలు ఉంటే యాక్టివ్ మెంబర్షిప్ వస్తుంది, పార్టీలో చురుగ్గా ఉంటారని దాన్ని కూడా ప్రతి ఒక్క నాయకుడికి తెలియ తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే దాని యొక్క ఇంపార్టెంట్ అనేది ప్రజలలో తీసుకెళ్తే ఎక్కువ క్రియాశీల అయ్యే అవకాశం కూడా ఉంది. కానీ దాన్ని కూడా ఈ యొక్క బూత్ కమిటీలు వేసే క్రమంలో ప్రతి ఒక్కరికి చెప్ప తెలియజేయడం జరుగుతుంది.
నెక్స్ట్ మండల అధ్యక్షుల?
నెక్స్ట్ ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలో మండల అధ్యక్ష మండల కమిటీలు మండల అధ్యక్షులు, ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో జిల్లా అధ్యక్షులు కావచ్చు, జిల్లా కమిటీలు కావచ్చు వేయడం జరుగుతుంది.